మీకు తెలుసా, రష్యా భూభాగం ప్లూటో గ్రహం కంటే ఎక్కువ. ప్లూటో వైశాల్యం 16.7 మిలియన్ చదరపు కిలోమీటర్లు అయితే రష్యా వైశాల్యం 17.1 మిలియన్ చదరపు కిలోమీటర్లు. మేఘాలు మనకు గాల్లో తేలుతూ కనిపిస్తాయి. కానీ ఒక్క మేఘం బరువు ఎంతో తెలుసా? దాదాపు 5 లక్షల కిలోగ్రామ్స్. మన తుమ్ము గంటకు 100 మీటర్స్ వేగంతో ఉంటుందట. చూయింగ్ గమ్ నమలడం వల్ల గంటకు 5 నుంచి 11 క్యాలరీస్ ఖర్చు అవుతాయట. అలాగే ఆకలిని కూడా తగ్గిస్తుందట. సో బరువు తగ్గాలనుకునేవారు చూయింగ్ గమ్ కూడా ట్రై చేయవచ్చు. మీకు తెలుసా, జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో ఉండే దాల్ లేక్ పోస్ట్ ఆఫీస్ వాటర్లో తేలుతూ ఉండే ఏకైక పోస్ట్ ఆఫీస్. ప్రపంచంలో ఇలాంటి పోస్ట్ ఆఫీస్ ఇది ఒక్కటే. 2025లో జరిగిన కుంభమేళాలో 663 కోట్ల మంది పాల్గొన్నారు. ఇక్కడి జనసందోహం స్పేస్ నుంచి చూసినప్పుడు కూడా కనిపిస్తుందట. మన ఒక్క గ్రాము DNA 21 కోట్ల జీబీ స్టోరేజ్కి సమానం. ఇది ఎంత ఎక్కువ అంటే ఫేస్బుక్, గూగుల్ యొక్క మొత్తం స్టోరేజ్ అంతా ఇందులో నింపినా ఇంకా స్పేస్ ఉంటుందట. ఒక ఫన్నీ థింగ్ ఏంటంటే అద్దంలోనూ ఫోటోలోనూ తప్ప మీ ముఖాన్ని మీరు డైరెక్ట్గా ఎప్పుడూ చూసుకోలేరు. ఐన్స్టీన్ చనిపోయే ముందు చెప్పిన చివరి మాటలు ప్రపంచానికి తెలియకుండా పోయాయి. కారణం ఏంటంటే ఆ టైంలో ఆయన పక్కన ఉన్న నర్స్కి ఆయన మాట్లాడిన జర్మన్ భాష తెలియదు. మీకు తెలుసా, ప్రపంచంలో ఉన్న చీమలన్నింటి బరువు ప్రపంచంలో ఉన్న మనుషులందరి బరువుతో సమానంగా ఉంటుందట.